Good morning everyone. My name is Kushan Kumar. I'm we are from class fifth. ఈరోజు మా టాపిక్ ప్రథమ చికిత్స. ఈ ప్రథమ చికిత్సను గాయం తగిలిన వెంటనే ఉపయోగిస్తా ఉపయోగిస్తారు. దీనికి కావాల్సిన వస్తువులు. దీనిని హైడ్రోజన్ పెరాక్సైడ్ అంటారు. గాయాలు శుభ్రపరచడానికి దీనిని వాడుతారు. డెటాల్ గాయాలు శుభ్రం చేయడానికి దీనిని వాడతారు. దీనిని యాంటీసెప్టిక్ వాడుతారు. ఇది బ్యాండేజ్, ఇది కాటన్. ఇది గాయాలు తగిలినప్పుడు రక్తం బయటికి రాకుండా యూజ్ వాడతారు. దీనిని కాప్సిల్స్ అంటారు. దీనిని దగ్గు తగ్గడానికి వాడుతారు.
దీనిని పారాసెటమాల్ సిరప్ అంటారు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరం చిన్న పిల్లలకు జ్వరము వస్తే దీన్ని ఉపయోగిస్తారు.
ఇది పారాసెటమాల్ టాబ్లెట్ అంటారు. ఇది తొమ్మిది సంవత్సరాల కన్నా పెద్దవారికి జ్వరం వస్తే నివారించటానికి వాడుతారు.
ఇది విక్స్ వేపరబ్ అంటారు. జలుబుని ఉప జలుబు నుంచి ఉపశమనం పొందడానికి దీన్ని వాడుతారు.
దీనిని జండూబామ్ అంటారు. ఇది నొప్పులు తగ్గడానికి వాడుతారు.
ఇది కత్తెర. దీన్ని దెబ్బ తగిలిన చోట బ్యాండేజ్ కత్తిరించడానికి వాడతారు.
ఇది అయో అయోడిన్ పౌడర్. ఇది దెబ్బ తగిలిన చోట రక్తం రాకుండా ఆపడానికి ఉపయోగిస్తారు.
దీనిని అయోడిన్ అంటారు. దీనిని దీనిని గాయాలు తగిలిన చోట రాయడానికి ఉపయోగిస్తారు.
ఈ ప్రథమ చికిత్స ప్రతి ఇంట్లోనూ, ఆఫీస్లోనూ, పాఠశాలలోనూ ఉండాల్సిన ముఖ్యమైన వస్తువు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.